Breaking news. విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో బీసీలకు 27% ఉన్న రిజర్వేషన్లను 42%కి పెంచుతూ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన రెండు బిల్లులకు అసెంట్ ఇవ్వాలని కోరుతూ తెలంగాణ ప్రభుత్వం అధ్యక్షురాలు ద్రౌపది ముర్ముతో సమావేశం కావాలని యోచిస్తోంది. బీసీలకు అన్యాయం చేయడం ఆపాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని కోరారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆగస్టు 4 నుంచి 6 వరకు 72 గంటల నిరాహార దీక్షకు దిగనున్నారు. స్థానిక విద్యార్థులకు మెడికల్ కాలేజీల్లో ప్రాధాన్యత ఇస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% కోటా అమలును ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేస్తోందని ఆరోపించారు. బ్రేకింగ్ న్యూస్. గొర్రెల పంపిణీ కుంభకోణం కేసుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైదరాబాద్లోని 8 ప్రదేశాల్లో తనిఖీలు నిర్వహించింది. మాజీ భారత్ రాష్ట్ర సమితి ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పథకంలో జరిగిన అవకతవకలను విచారిస్తోంది. రాష్ట్రానికి 1000 కోట్ల రూపాయలకు పైగా నష్టం జరిగినట్లు అంచనా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనిఖీలు మనీ లాండరింగ్ నిరోధక చట్టం నిబంధనల ప్రకారం జరుగుతున్నాయి. 2023 డిసెంబరులో అధికారులు, మధ్యవర్తులపై ఫిర్యాదులు అందడంతో కేసు నమోదైంది. గొర్రెల పెంపకం అభివృద్ధి పథకంలో జరిగిన అవకతవకలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారిస్తోంది. బ్రేకింగ్ న్యూస్. మండల, జిల్లా స్థాయిలలో పార్టీ సంస్థాగత ఫ్రేమ్వర్క్ను బలోపేతం చేయాలని కాంగ్రెస్ నాయకత్వం ప్రణాళికలు ప్రకటించింది. కొత్త జిల్లా కాంగ్రెస్ కమిటీల ఏర్పాటు, వారి అధ్యక్షుల నియామకంతో సహా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. ఆగస్టు 6వ తేదీ వరకు జూలై 31వ తేదీ సాయంత్రం నుండి రాష్ట్రవ్యాప్త పాదయాత్ర, శ్రమదాన్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఆగస్టు 8వ తేదీన కరీంనగర్లో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేసింది. బీసీలకు 42%, ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. BRS working president KTR Congress ప్రభుత్వం బీసీలను తప్పుదారి పట్టిస్తోందని విమర్శించారు. బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆగస్టు 4వ తేదీ నుంచి 3 రోజుల నిరాహార దీక్షకు దిగుతున్నట్లు ప్రకటించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే తీర్మానాన్ని తెలంగాణ అసెంబ్లీ ఆమోదించింది. బ్రేకింగ్ న్యూస్. బీసీ కోటా bill ఆలస్యంపై కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలపై కె. కవిత విరుచుకుపడడంతో భారతదేశంలో రాజకీయ తుఫాను రేగింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మరియు శాసనమండలి సభ్యురాలు కవిత ఈ పార్టీలు బడుగు బలహీన వర్గాలకు ద్రోహం చేస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రధాని నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ గురించి చేసిన ప్రసంగంపై విరుచుకుపడ్డారు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు కాంగ్రెస్ పార్టీపై ఘాటు విమర్శలు గుప్పించారు. 23 గంటల క్రితం కవిత తన నిరాహార దీక్ష ప్రారంభించారు. బిల్లు ఆలస్యమైనప్పటికీ తన దీక్ష కొనసాగుతుందని కవిత చెప్పారు.
బ్రేకింగ్ న్యూస్. కేంద్ర వ్యవసాయ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని కరువు ప్రభావిత జిల్లాలపై ఇటీవల సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు కేంద్రం జల సమస్యలపై సమావేశానికి హాజరయ్యే నేపథ్యంలో ఈ సమావేశం జరిగింది. ఇంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025 కోసం సిద్ధమవుతోంది. ఈ కార్యక్రమం నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం సమ్మిట్ సజావా నిర్వహణ కోసం అనేక కమిటీలను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్లోని ప్రధాన పారిశ్రామిక సంస్థలతో సంభావ్య భాగస్వామ్యాలు, పెట్టుబడి అవకాశాలపై చర్చిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతోందని, ప్రజా సంక్షేమాన్ని విస్మరిస్తోందని ఆరోపించారు. ప్రభుత్వం కల్పిత కేసులు బనాయించి రాష్ట్ర నిధులను దుర్వినియోగం చేస్తోందని ఆయన ఆరోపించారు. ఇటీవలి అరెస్టులు రాజకీయ ప్రతీకార చర్యలకు నిదర్శనమని వైఎస్ జగన్ మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో అన్నారు. పార్టీ కార్యకర్తలు ప్రభుత్వ వైఫల్యాలను బహిర్గతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నెల్లూరులో తన జైలు సందర్శనకు ముందు విధించిన ఆంక్షలను వైఎస్ జగన్ మోహన్ రెడ్డి విమర్శించారు. అధికారులు లేదా వ్యక్తుల వేధింపులను నివేదించడానికి పౌరుల కోసం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు పార్టీ యాప్ను ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్పై సిట్ విచారణలో కీలక పురోగతి కలిగింది. హైదరాబాద్ శివారులోని ఒక ఫామ్ హౌస్లో 21 కోట్ల రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ మొత్తం లిక్కర్ స్కామ్కు సంబంధించినదని సిట్ వర్గాలు ధృవీకరించాయి. కేసులో 40వ నిందితుడు వరుణ్ పురుషోత్తం ప్రకారం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని కచరంలోని సులోచన ఫార్మ్ గెస్ట్ హౌస్లో సిట్ ఈ నగదును స్వాధీనం చేసుకుంది. 12 పెట్టెల్లో ఈ మొత్తాన్ని ఉంచారు. బ్రేకింగ్ న్యూస్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి సింగపూర్ పర్యటన వ్యవసాయం, ఆహార ప్రాసెసింగ్, పునరుత్పాదక ఇంధనం వంటి ముఖ్య రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్, సింగపూర్ మధ్య సంబంధాలను గణనీయంగా బలోపేతం చేసింది. ముఖ్యమంత్రి Keppel corporation executive director Lim Eng యోను కలిసి ఈ ప్రాంతంలో పెట్టుబడులపై చర్చించారు. ఇంతలో ప్రపంచ నిర్మాణ దిగ్గజం ఎవర్సెండై ఇంజనీరింగ్ ఆంధ్రప్రదేశ్లో కార్యకలాపాలు ఏర్పాటు చేయడానికి ఆసక్తి వ్యక్తం చేసింది. ఈ భాగస్వామ్యం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంచడానికి మరియు వృద్ధి ఇంజిన్గా దాని స్థానాన్ని సుస్థిరం చేయడానికి భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ రాష్ట్రవ్యాప్తంగా ఆగస్టు 25 నుంచి 31 వరకు ఉచితంగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఇప్పటికే డిజిటలైజ్ చేయబడిన ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల స్థానంలో సిద్ధం చేసిన 1,40,00,000 స్మార్ట్ రేషన్ కార్డులను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల నేతృత్వంలో కార్యక్రమాల ద్వారా ఇస్తారు. వీటిలో నిజ సమయ లావాదేవీల రికార్డింగ్ కోసం ఫైల్ కోడ్ ఉంటుంది.